Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ప్రియదర్శిని అన్నయ్య నటించిన కోర్ట్ సైన్మా రివ్యూ. డైరెక్టర్ ప్రతిభని కొనియాడుతూ ఇంటలెక్చువల్స్ అందరూ ఆహా ఓహో అని అంటూ ఉంటే ఈ సైన్మాలో ఏముందో చూద్దామని మన ట్రేడ్ పండితులు సైతం ఇవాళ వెళ్ళారనమాట. ఇక ఆ విశేషాల్లోకి వెళ్తే ఈ సైన్మాలో ఆ హీరో పిల్లకాయ ఆ హీరోయిన్ పిల్లకాయ మాత్రమే ఇమ్మెచ్యూర్డ్ కాదు, వాళ్ళకన్నా పెద్ద ఇమ్మెచ్యూర్డ్ బాబాయ్ మన డైరెక్టర్ అని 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 ఇట్టే తెలిసిపోతుందన్నమాట. సైన్మాని సైన్మాలాగే చూడాలి, చింతకాయని శారులోనే వాడాలి అనే లడ్డూలో సూక్తులు అన్ని వేళలా పనికిరావు. ఎందుకంటే సైన్మా ప్రభావకం డైరెక్ట్గా మన సమాజికం పైన పడుతుంది కాబట్టి. ఇవన్నీ కల్పితాలు కేవలం ఎంటర్టైన్మెంట్స్ కోసమే అని సొల్లు చెప్తూ కూకోలేం. ఇక ఈ సైన్మా స్టోరీలోకి వెళ్తే ఒక కాలేజ్ డిస్కంటిన్యూ అయిన ఒక నిబ్బా ఉంటాడు. ఇక ఇంటర్ చేస్తున్న ఒక నిబ్బి ఉంటుంది. ఇక తెలిసిందే, ఆవారాగా తిరిగే ఆ నిబ్బ మన ఇంటర్ నిబ్బికి తెగ నచ్చేస్తాడు. ఆడి మానాన ఆడు ఏదో పాపం పగలు సిమ్ కార్డులు అమ్ముకుంటూ సాయంత్రం బార్లో బీర్లు అమ్ముకుంటూ ఉంటే ఈ నిబ్బి ఏమో వయస్సు పిలుస్తోంది రా అన్నట్టు ఆడిని కెలికి కెలికి ట్రాక్లోకి వచ్చేలా చేస్తుంది. పాపం ఆడు కూడా యూత్ రైలు ఇంజినే కాబట్టి పుసుక్కున పడిపోతాడనమాట. ఇదంతా గమనించిన ఇంటి పెద్ద అయిన మన శివాజీ అన్నయ్య ఫరువు ఫాయనే అనుకొని ఆడి పైన ఫోక్సో చట్టం కింద కేసులు పెట్టి లోపల వేయించి ఈ నిబ్బికి కూడా ఇంట్లో బెల్ట్ ట్రీట్మెంట్స్ ఇస్తాడనమాట. ఇక బ్యాలెన్సింగ్ స్టోరీ అంతా పోక్సో చట్టాన్ని మిస్యూజ్ చేసి ఆ నిబ్బిని ఇరికించాడు కాబట్టి అది రాంగ్ అని ప్రూవ్ చేసి ఆ పిల్లకాయని బయటకు తేవాలి. అక్కడ ఎంట్రీ ఇస్తాడు మన హీరో కాని హీరో అనియ ప్రియదర్శిని అనియ. పోక్సో చట్టాన్ని మిస్యూజ్ చేసి జీవితాలు నాశనం చేయకూడదు అనే పాయింట్ వరకు బాగుంది. టాలెంటెడ్ డైరెక్టర్ అనియ స్క్రిప్టింగ్ అంతవరకే ఉంటే ఇంకా బాగుండేది. కానీ ఈ టాలెంటెడ్ అనియ మిస్యూజ్ చేయకూడదు అనే పాయింట్ని అడ్డం పెట్టుకొని చట్టానికి దొరకకుండా చక్కగా చెడిపోయి సంకనాకండి అనే సందేశాన్ని ఇచ్చాడన్నమాట మన సమాజానికి. అవును, మీరు విన్నది నిజమే. డైరెక్టర్ అనియ చెప్పింది ఇదే. మీరే ఆలోచించండి, ఇవాళ ఎక్కడ చూసినా అండర్ ఏజ్డ్ లవ్లే. ఆడేమో ఇంటర్కే డిస్కంటిన్యూ చేసేసి పంచర్లు వేసుకుంటూ పోకిరి మహారాజులా తిరుగుతూ ఉంటాడు. ఈమె ఏమో ఇంటర్ సబ్జెక్టుల పైన ఫోకసింగ్ పెట్టకుండా ఆడు చూడవే ఎంత బాగా స్కూటర్ వీలింగ్స్ చేస్తున్నాడో, ఈడు చూడవే దించకుండా బీరు ఎట్టా గుటగుట తాగేస్తున్నాడో, వీళ్ళు కాదేటి హీరోలు అని ఆడికి ఒక లుక్ ఇచ్చి రంగంలోకి దింపుతారు. ఇక అంతా అల్లకల్లోలం. ఇక్కడ చట్టాలు అవి ఇవి పక్కన పెడితే లైఫ్లో సెటిల్ అవ్వకుండా ఇట్లాంటివి చేస్తే ఇంట్లో వాళ్ళకు ఎంత తలవంపులు, ఆ తర్వాత లైఫ్లో సెటిల్మెంట్ లేక ఈ లేత లవ్లు ఆవిరైపోయాక వాళ్ళకెంత ఇబ్బందులు అనేవి చూపెట్టకుండా ఈ టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య ఏం చెప్పాడో తెలుసా? చట్టాలని బాగా తెలుసుకొని పద్దెనిమిది ఏళ్ల వరకు నిగ్రహించుకొని ఎయిటీన్త్ బర్త్డే అవగానే రెచ్చిపోయి సంకనాకిపోండి అని చూపెట్టాడనమాట. దానికి నిదర్శనమే లాస్ట్ సీన్లో ఆడి మానాన్న ఆడు పాపం రియలైజ్ అయ్యి అన్నీ మర్చిపోయి బ్యాగ్ తగిలించేసుకొని కాలేజీకి పోతూ ఉంటే మళ్ళీ ఈ నిబ్బి ఆడి దగ్గరికి వెళ్ళి ఇవాళ నాది నైన్టీన్త్ బర్త్డే అని ఎదురుగానే నిలబడగానే ఆడు ఆగలేక లపుక్కుమన హగ్గింగ్ చేసేసుకుంటాడు. ఇక్కడే మన డైరెక్టర్ అని అతి తెలివితేటలు తెలిసిపోతున్నాయన్నమాట. ఇక ఏది ఏమైనప్పటికీ ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ముందుగా హీరో ప్రియదర్శిని అన్నయ్య విషయానికి వస్తే వకీల్ సాబ్ అవతారంలో అంత ఇంపాక్ట్ ఏమి క్రియేట్ చేయలేకపోయాడు, కానీ ఏదో చేసుకుంటూ అయితే పోయాడు. ఇక senior most flowerful lawyer uncle పాత్రలో సాయి కుమార్ అంకుల్ ఏదో దడదలాడిస్తాడు అనుకొని శివరాఖరి దాకా ఏటింగ్ చేసినా కూడా అట్లాంటిది ఏమి చేయడు. ఇక ఈ సైన్మాకి మూల స్తంభం మన శివాజీ అన్నయ్య అనే చెప్పాలి. మంగపతిగా సైన్మాలో ఇంపాక్ట్ క్రియేట్ చేయడమే కాకుండా సైన్మా మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. ఇక మిగతా సంతను వదిలేస్తే కుర్ర లవర్స్గా యాక్ట్ చేసిన హర్ష్ రోషన్ ఇంకా శ్రీదేవి చాలా ఈజ్తో ఫక్కింటి ఫిలకాయల్లాగా ఇమిడిపోయి మరీ యాక్టింగ్ చేశారని చెప్పాలి. ఇక ఫైనల్గా captain of the ship director Ram Jagadish అన్నయ్య విషయానికి వస్తే ఏదో బీభత్సమైన కోర్టు డ్రామా తీస్తున్నా అని అనుకుని ఒక ఇమ్మెచ్యూర్డ్ స్టఫ్ అయితే ఇచ్చాడు అని ఒప్పుకోవాలి. చట్టాన్ని దుర్వినియోగం చేయకూడదు అని చెప్పడం బాగుంది, కానీ ఆ పాయింట్ మాటున యువతని పక్కదోవ పట్టించేలా ప్రేరేపించేలా చాలా కష్టపడ్డాడు అన్నయ్య. ఎగ్జాంపుల్కి చదువు సంధ్య లేని కొడుకు ఇంటర్ చదివే అమ్మాయిని ఇంటికి తీసుకొస్తే ఏ అమ్మాయినా పేరగాన్ని పేడలో ముంచి కొట్టాలి. కానీ ఈ డైరెక్టర్ క్రియేట్ చేసిన ఆమె ఏమో మా నాయనే మా నాయనే ఎంత గొప్పోడి అయిపోయావురా అన్నట్టు స్వాగతం గట్రా పలుకుతుందన్నమాట. డైలీ వాళ్ళ ఆయన ఇంటికి భోజనానికి వచ్చే టైంకి ఆ అమ్మాయిని ఇంట్లో దాచేసి మరీ సపోర్టింగ్ చేసేస్తూ ఉంటదన్నమాట. అసలు ఇంత గొప్ప థాట్స్ ఉన్న డైరెక్టర్ అని అని ఏమనాలో కూడా అర్థం కాదు. ఇక కోర్టు సీన్స్లో కూడా ఎంతసేపు టెక్నికల్ ఎవిడెన్స్లు తొక్క తోటకూర అనే తిప్పుతున్నాడు తప్ప ఎథికల్గా వాళ్ళు చేసేది ఎంతవరకు ఆమోదయోగ్యం అనేది మాత్రం ఒక్క క్యారెక్టర్ చేత కూడా చెప్పించలేకపోయాడు. చట్టాన్ని మిస్యూజ్ చేసిన మంగపతి ఇలన్ అని చెప్పడానికి పడే తాపత్రయంలో టెన్ పర్సెంట్ కూడా లైఫ్లో సెటిల్ అవ్వకుండా ఇట్లాంటివి చేయడం వల్ల మీకు మీతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బందే అని ఒక్క మాట కూడా చెప్పించలేకపోయాడు డైరెక్టర్ అన్నయ్య. వాచ్మెన్ కొడుకు కాబట్టే ఇలా కేసులు వేశాడు మంగపతి అని బ్యాట్ చేశాడే కానీ ఆ వాచ్మెన్ కొడుకు ఉన్నత విద్యలు అభ్యసించిన ప్రయోజకుడు అని చెప్పలేకపోయాడు. అంత వీక్ రైటింగ్ అనమాట మన డైరెక్టర్ అన్నయ్యది. ఫైఫెచ్చు ఏదో తెలివైన పని చేసినట్టు ప్రియదర్శిని అన్నయ్య చేత your honour, పిల్లకాయలకు చదువులు సంధ్యలు లేకపోయినా పర్వాలేదు, చట్టాల గురించి మాత్రం తప్పక తెలియాలి, అప్పుడే కదేటి వాళ్ళు చట్టాలకు దొరకకుండా పాడైపోయేది అనే డైలాగ్ పెట్టి తన నిబ్బాతనాన్ని చాటుకున్నాడు. దాన్ని సపోర్ట్ చేసుకునేలాగా క్లైమాక్స్లో రియలైజ్ అయ్యి చదువుకుందాం అని బ్యాగ్ సంకలో వేసుకుని వెళ్ళే ఆ పోరగాడి దగ్గరికి మళ్ళీ ఈ నిబ్బి అమ్మాయి వెళ్ళి ఇవాళ నాది నైన్టీన్త్ బర్త్డే తెలుసా అని బ్లషింగ్ స్మైల్తో చెప్పడంతో ఆడు కళ్ళెం వదిలిన రేసు గుర్రంలా అంతవరకు ఆయన రియలైజేషన్ని పక్కన ఫర్దొబ్బి నడి రోడ్డులో అయస్కాంతంలా లపక్కమని హగ్ చేసేసుకోవడం అనే దృశ్యాలను ఇమర్చడంలోనే డైరెక్టర్ అన్నయ్య ఇంటెన్షన్స్ ఏంటో ఇట్టే తెలిసిపోతున్నాయి. ఇక్కడ డైరెక్టర్ అన్నయ్య ఉద్దేశం ఏంటంటే చట్టాలను క్షుణ్ణంగా తెలుసుకోకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు మీరు, అవి తెలుసుకొని తెలివిగా సంకనాకిపోండి, ఏ ఫ్యామిలీ పెద్ద కానీ ఏ చట్టం కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు అని సెలవిచ్చిన ఇట్లాంటి డైరెక్టర్ అన్నయ్యలను ఫస్ట్ సినిమా చట్టం కింద బుక్ చేసి ఇండస్ట్రీ నుంచి తరిమిపారదొబ్బాలని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా అన్ని సైన్మాలను సైన్మాల్లాగా చూడలేం కాబట్టి ఇట్లాంటి సైన్మాలను ఓటీటీలో కూడా ఎవరికి చూపెట్టబాకండి అని హితవు పలుకుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.